ఆటల్లోనూ రాజకీయాలలోనూ గెలుపు ఓటములు సహజమని, గెలుపునకు పొంగిపోకుండా ఓటమికి కృంగిపోకుండా ఆత్మస్థైర్యంలో నిలబడగలగాలని రాష్ట్ర జలవనరుల మంత్రి అంబటి రాంబాబు అన్నారు. వృందా కళాశాలలో జరిగిన అంతర్ జిల్లాల అండర్ నైన్టీన్ బాల బాలికల కబడ్డీ పోటీలకు కళాశాల డైరెక్టర్ అనుష అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మంత్రి అంబటి మాట్లాడారు.
Guntur versus Anantapur ఇరు జట్ల క్రీడాకారులను కూడా ముఖ్య అతిథులు ఈ యొక్క పరిచయ కార్యక్రమంలో ఆ క్రీడాకారులకి అమూల్యమైన వారి యొక్క ఆశీస్సులు అందిస్తున్నారు. మరి మొదటి మ్యాచ్గా నిర్వహిస్తున్నటువంటి గర్ల్స్ మ్యాచ్లో గుంటూరు వర్సెస్ అనంతపూర్ రెండు జట్ల క్రీడాకారులను కూడా పేరు పేరున పరిచయం చేస్తూ వారికి అమూల్యమైన వారి యొక్క ఆశీస్సులు అందిస్తూ వారికి బెస్ట్ విషెస్ చెప్తున్న ముఖ్య అతిథులకు హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.
వృందా మహిళా కళాశాల డైరెక్టర్ అనుష గారు, ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, నర్సరావుపేట పార్లమెంటు ఇన్ఛార్జ్ మిత్రులు డాక్టర్ అనిల్ కుమార్ గారు, అలాగే మాజీ ఐపీఎస్ ఆఫీసర్, ప్రస్తుత మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీగా ఉన్నటువంటి మిత్రులు పెద్దలు యేసురత్నం గారు, గుంటూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా పనిచేస్తున్నటువంటి నిమ్మకాయల రాజనారాయణ గారు, ఇంకా వేదిక మీద ఆసీనులైనటువంటి చైర్మన్ గారు, అదేవిధంగా కౌన్సిలర్సు, మిగతా ప్రజాప్రతినిధులు అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. దానితో పాటుగా ఈరోజు చాలా వ్యయ ప్రయాసల కోర్చి ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ శ్రీకాంత్ గారి సారథ్యంలో, వారి సహకారంతో, అనుష గారి సహకారంతో మన సత్తెనపల్లిలో చాలా పెద్ద ఎత్తున అంతర్జిల్లా పదిహేడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాల బాలికల కబడ్డీ టోర్నమెంట్స్ జరగటం నిజంగా సత్తెనపల్లికి చాలా గర్వకారణంగా నేను భావిస్తా ఉన్నా. క్రీడల గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. క్రీడలు ప్రాధాన్యత పూర్వం కన్నా ఇప్పుడు తగ్గుతా ఉంది. కారణం ఏంటంటే ఇలాంటి మైదానం ఉన్నటువంటి పాఠశాలలు, కాలేజీలు తగ్గుతున్నాయి. కేవలం చదువులు మాత్రమే ప్రధానంగా భావిస్తున్నారు తప్ప క్రీడలు ఆడటం వల్ల శారీరక సౌష్ఠవం పెరుగుతుందని, తద్వారా బుర్ర కూడా వికసిస్తుందనేటువంటి విషయాలను కొద్దిగా మరుగున పడుతున్నాయి. వాటిని మళ్ళా వెలుగులోకి తీసుకొచ్చి పెద్ద ఎత్తున క్రీడలను ప్రోత్సహించేటటువంటి కార్యక్రమాలు non organisations, N G Os, non government organisations, అలాగే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ వీటి మీద ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. అయితే ఇవాళ నిజంగా పదమూడు జిల్లాల నుంచి పదిహేడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికల టీంలు పదమూడు వచ్చాయి, బాలుర టీమ్స్ పదమూడు వచ్చాయి. నిజంగా సత్తెనపల్లి చాలా కళకళలాడుతూ ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇది సత్తెనపల్లిలో ఉన్నటువంటి క్రీడాభిమానులకు చాలా చక్కని అవకాశం. వీరి యొక్క క్రీడా ప్రతిభను చూసేటటువంటి అవకాశాన్ని మరి ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ అదేవిధంగా అనూష గారు కలిసి నిర్వహిస్తున్నారు. చాలా సంతోషమని మనవి చేస్తున్నా. ఇది డే నైట్ మ్యాచెస్ జరుగుతాయి. మేము ఇంకా సుదీర్ఘ ఉపన్యాసాలు చెప్పుకుంటూ పోతే బాగోదనే ఉద్దేశంతో యేసురత్నం గారు, అదేవిధంగా మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అనిల్ కుమార్ గారు ఇంతవరకే మాట్లాడి మీ సెలవు తీసుకునే విషయంతో మేము ఉన్నామని మనవి చేస్తున్నా. చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి అటు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపూరు, కడప, చిత్తూరు అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చారు. అన్ని ఏర్పాట్లు యాజమాన్యం వారు చాలా బాగా చేశారు అనుకుంటున్నా. మీరు కూడా చాలా ప్రిపేర్ అయ్యారా? అయ్యారా లేదా? మాట్లాడరేంటి? సిద్ధమేనా? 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 సిద్ధంగా ఉన్నారు. మూడు రోజుల పాటు ఆడటానికి అత్యుత్సాహంగా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గెలుపు ఓటములు సహజం. క్రీడల్లో అయినా, దేనిలో అయినా, రాజకీయాల్లో అయినా గెలుపు వచ్చినప్పుడు పొంగిపోవద్దు, ఓటమి పాలైనప్పుడు నీరు గారొద్దు. గెలుపు ఓటములను సహజంగా తీసుకొని ముందుకు సాగే మనస్తత్వాన్ని నెరవేర్చుకోవాలని, నేర్చుకోవాలని మీ అందరికీ నేను మనవి చేస్తూ, సిద్ధంగా ఉన్న మిమ్మల్ని మరింతగా ఉపన్యాసాలు చెప్పి విసిగించుకోకుండా మీ దగ్గర ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.
Association under seventeen boys and girls kabaddi టోర్నమెంట్కి సంబంధించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రివర్యులు పెద్దలు అంబటి రాంబాబు గారికి, అలాగే ఎమ్మెల్సీ సభ్యులు ఏసురత్నమన్న గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న వృందా విద్యా సంస్థల వారు, మళ్ళీ మరియు ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడ విచ్చేసిన పెద్దలు, థర్టీన్ డిస్ట్రిక్ట్స్ నుంచి విచ్చేసిన క్రీడాకారులకు, పత్రికా విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు. ఒక మంచి స్పోర్ట్స్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఇందాక అందరూ కూడా చెప్పారు స్పోర్ట్స్ అనేది ఎంత ముఖ్యమో. స్పోర్ట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నేర్పించేది ఏదైనా కూడా ఒక కాంపిటీషన్ కానీ ఏదైనా ఒక దీనికి వెళ్తున్నప్పుడు మనం ఫస్ట్ చెప్పేది ప్రతి ఒక్కరికి ఒక స్పోర్ట్స్మెన్ స్పిరిట్ ఉండాలి అని. స్పోర్ట్స్మెన్ స్పిరిట్ అని అంటే ఇంత ఈరోజు పదమూడు మంది వచ్చారు, పదమూడు జిల్లాల నుంచి వచ్చారు, విన్నర్ అయితే ఒకరే ఉంటారు. కానీ గెలుపు ఓటములకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఒక స్పోర్ట్స్మెన్ స్పిరిట్తో గెలి ఆడాలి, ఒకరే గెలుస్తారు అయినా ముందుకు వెళ్తూ ఉంటాం. సో ఎప్పుడు కూడా ఒకటి మనకి ఎప్పుడు కూడా స్పోర్ట్స్ ఆడటం వల్ల ఒకటి మనకి మెంటల్గా కూడా రిలాక్సేషన్ ఉంటుంది, స్వామి వివేకానంద చెప్పేవాళ్ళు, when you are physically fit, you automatically mentally fit. ఎందుకంటే మనం ఫిజికల్గా ఎప్పుడైతే ఆరోగ్యకరంగా ఫిజికల్గా ఫిట్ ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా కూడా మనం మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాం. సో అన్ని రకాలుగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక స్పోర్ట్, అది వాళ్ళకి సంబంధించి షటిల్, క్రికెట్, కబడ్డీ, బ్యాడ్మింటన్, ఏదో ఒకటి ప్రతి ఒక్కరి లైఫ్లో అనేది ఒక స్పోర్ట్ అనేది మనం తీసుకోగలిగితే తప్పకుండా ఒక స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అనేది, ఎంత టెన్షన్ ఉన్నా కూడా రోజు ఒక అరగంట ఒక గంట ఎక్సర్సైజ్ కానీ ఒక అరగంట ఒక గంట కానీ ఏదైనా గేమ్ ఆడితే ఆ రోజున్న టెన్షన్ అంతా పోతుందంటారు. సో అట్లాంటిది ఈరోజు కబడ్డీ ఆఫ్టర్ ఐపీఎల్ మీరు అందరూ కూడా తెలుసు, భారతదేశంలో ఆఫ్టర్ ఐపీఎల్ కబడ్డీ లీగ్ ఒక పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. భారతదేశం అంతా కూడా ఈరోజు కబడ్డీ లీగ్స్ అనేది ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి అందరూ కూడా తెలుసు. సో ఇక్కడున్న పదమూడు జిల్లాల నుంచి వచ్చేసిన ఆడపిల్లలు కానీ బాయ్స్ కానీ ఈ మూడు రోజుల పాటు మంచిగా ఎంజాయ్ చేయండి. ఒకరు మంచిగా గెలవాలని, ఓడిపోయిన వాళ్ళు కూడా ఎవరు కృంగిపోవద్దు, మరోసారి గెలుస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఓడిపోయిన వాళ్ళందరూ మళ్ళీ సారి గెలవరనేం కాదు, మళ్ళీ గెలిచేదానికి మనకి ఎప్పుడు కూడా ఎప్పుడు ఆపర్చునిటీ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ గేమ్స్ని బాగా ఇచ్చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇక్కడున్న ఆడేవాళ్ళే కాకుండా స్కూల్స్ నుంచి కూడా రోజు ఎంతోమంది వచ్చి దాన్ని ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆడున్న పిల్లలు కూడా బయట గ్యాలరీ మీద ఉన్న కూర్చున్న పిల్లలు కూడా మూడు రోజుల పాటు రోజు వచ్చి ఇక్కడున్న ఆడే వాళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.